గాండీవం ఎంత శక్తివంతమైనదో మీకు తెలుసా? అయితే ఇప్పుడే తెలుసుకుందాం రండి. బ్రహ్మదేవుడు ధర్మాన్ని రక్షించడానికి తన తపోశక్తితో గాండీవ ధనస్సును సృష్టిస్తాడు. ఈ గాండీవం శివుడు, ఇంద్రుడు మరియు వరుణదేవుడు వీళ్ళందరూ ధర్మాన్ని రక్షించడానికి వాడుతారు. ఖాండవవనం అంతా కాలిపోతున్నప్పుడు Arjuna అగ్నిదేవుణ్ణి వేడుకొని ఆయనతో అన్ని దివ్యాస్త్రాలు ఉపయోగించే ఒక శక్తివంతమైన అస్త్రం నాకు కావాలి అని కోరుకుంటాడు. అప్పుడు అగ్నిదేవుడు వరుణదేవుడికి ప్రార్థించి గాండీవం తీసుకొని Arjuna డికి ఇస్తాడు. ఆ గాండీవంతో పాటు రెండు శక్తివంతమైన అస్త్రాలను కూడా ఇస్తాడు. గాండీవమైన ఒక ధనస్సుతోనే కొన్ని లక్షల ధనస్సులతో సమానం అని చెప్పుకుంటారు. ఈ ధనస్సు ఎవరు పడితే వాళ్ళు ఉపయోగించలేరు. ఆ గాండీవం ఎవరి అయితే యోగ్యుడు అని భావిస్తుందో అతనినే ఈ ధనస్సును ఉపయోగించేలా చేస్తుంది. Arjuna గాండీవం మీద ఉన్న తీగను లాగుతుంటే ఆ శబ్దానికే ముల్లోకాలు దద్దరిల్లిపోతాయి. ఆ శబ్దం వింటే చాలు శత్రువులు సగం మంది చనిపోతారు. కానీ ఈ గాండీవంతో పోలిస్తే ఎక్కువ శక్తివంతమైనది విజయ ధనస్సు. అది Karna డి దగ్గరే ఉంది. Karna Kurukshetra యుద్ధంలో తన పూర్తి శక్తితో ఎప్పుడూ ఆ ధనస్సును ఉపయోగించలేదు. ఎంత యుద్ధం చేస్తున్నా మదిలో మాత్రం తన సోదరుడితో యుద్ధం చేస్తున్నా అని భావించేవాడు. అందరూ లైక్, సబ్స్క్రైబ్ చేసుకొని సత్యమేవ జయతే అని కమెంట్ చేయండి.